చాలా కీలకమైనటువంటి నియోజకవర్గం Kandukur నియోజకవర్గం. ఇక్కడ Manugunta Mahidhar reddy గారు ఇక్కడ ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి. Ysrcp లో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి సీటు కోల్పోయినటువంటి వ్యక్తి, పోటీ చేయలేదు. ఇప్పుడు ఆయన జిల్లాలో ఏకైక వ్యక్తి, ఒకే ఒక్కడగా ఉన్నటువంటి పరిస్థితి. పార్టీ మారలేదు, ఎక్కడా కూడా ఒక్క మాట నోరు తెరిచి Tdp లో చేరతానని చెప్పలేదు, వైసీపీ వాళ్ళని టిక్కెట్ ఇవ్వలేదని విమర్శించను కూడా లేదు. చాలా గొప్ప విషయం కదా. సీట్ రాకపోతే గంటల వ్యవధిలోనే కారు జెండాలు పీకేసి కొత్త జెండాను తగిలించుకున్నటువంటి నాయకులు ఒక చిన్న చిన్న విషయానికే పార్టీకి రాజీనామాలు చేసి కొత్త పార్టీలు చేరుతున్నటువంటి నాయకులు. కానీ ఈ ఒకే ఒక్కడు అనబడేటువంటి వ్యక్తి మాత్రం ఏ పార్టీలోకి వెళ్ళలేదు. వైసీపీ సీటు నిరాకరించినప్పటికి కూడా ఆయన ప్రత్యేకతను చాటుకుంటూ ఆయన నియోజకవర్గంలోనే ఉంటున్నారు. ఆయనే Manugunta Mahidhar reddy గారు. సో మహీధర్ రెడ్డి గారికి ఒక ప్రత్యేకమైన కేడర్ ఉంది.